హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel me Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇదిగోండి, ఈరోజు నేనైతే తోటకూర చేస్తున్నా. దీన్ని అయితే కడిగి నేనైతే పక్కకు పెట్టుకున్నా. ఇది తోటకూర వేపుడు అండి. ఇది అయితే కొంచెం అంటే మనకు కర్రీలా కాదు, కొంచెం ఇది చేయడం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. అట్లా నేను ఒకసారి మీరు కూడా మీకు నచ్చితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే చేస్తున్నాను. అంటే మన ఛానల్లో నేను ఈ వేపుడు చేయడం అయితే ఇది ఫస్ట్ టైం అండి. అంటే రెగ్యులర్గా చేసుకునే కూరలా ఉండదు. ఒకసారి కొత్తగా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చితే, ఓకేనా? చూసారు కదా, నేను జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర వేసుకుని మంచిగా మనకైతే అది కొంచెం వేగిన తర్వాత శనగపప్పుని మినపప్పు రెండు కలిపి వేసుకున్నా. మనకైతే మినపప్పు ఎంత ఎక్కువ ఉంటే మనకు తినేటప్పుడు అంత అది బాగుంటుంది తినడానికైతే. అందుకోసమని మీ వీలుని బట్టి మీరు వేసుకోండి. ఇంట్లో ఇంకా పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. టైంకు నా దగ్గర లేవు, నేనైతే ఈ వీడియో నైట్ చేస్తున్నాను. పల్లీలు అండ్ కరివేపాకు, ఇంకా కరివేపాకు కూడా నైట్ ఇంకా చెట్టు మీద ఇంకా తెంపొద్దని తెంపలేదు నేనైతే. చూసారు కదా, నేనైతే ఇవి మూడు వేసుకున్న తర్వాత తోటకూర మంచిగా కడిగి వాటర్ ఏం లేకుండా మంచిగా ఉంచిన అన్నట్టు ఒక 1 అవర్ అట్లా ఉంచితే మంచిగా పొడి పొడి అయింది ఆకైతే. అట్లా ఉంచిన తర్వాత, ఎందుకంటే వాటర్ ఉండద్దు కదా, అందుకోసమని. చూడండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడేమో మరీ ఎక్కువ అనిపిస్తుంది, ఉడికిన తర్వాతనే తక్కువ అవుతుంది కదా. అందుకోసమని కొంచెం కొంచెం ఇట్లా మనకు కొంచెం ఉడికి దగ్గర పడ్డ కొద్దీ మనం వేసుకోవాలి. అంటే మీ దగ్గర ఉన్న తోటకూరను బట్టి. నా దగ్గర అయితే కొంచెం ఎక్కువనే ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఇట్లా వేస్తున్నా. చూడండి, మనకు అది చూసారా మినపప్పు ఎంత మంచిగా అయిందో. మినపప్పు శనగపప్పు అయితే మనం ఇవి తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటే అబ్బా టేస్ట్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగానే మంచిగా మనం కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మనం మీద దీన్ని పక్కకు అంటే ఉడకనిద్దాం సిమ్లో పెట్టి. అది ఉడికేంతలోపు అయితే ఇదిగో చూడండి, నేనైతే ఇది కారం వేసుకోవాలి కదా, దానికోసమని ఎండుమిర్చి ఒక 5-6 గల ఎండుమిర్చి, ఒక ఎల్లిపాయ మొత్తం తీసుకున్న ఒక బంతి తీసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మనకైతే ఇంకా ఇదే పచ్చిమిర్చి ఇంకేం వాడడం లేదు. ఇది మంచిగా ఈ టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఎల్లిపాయతోటి చేసినాం కాబట్టి, ఎల్లిపాయని ఇట్లా మిర్చితోటి ఎండుమిర్చితోటి చేసినాం కాబట్టి. ఇంకా మన కర్రీకి ఎంత కావాలో అంత మనం చూసి మిక్స్ చేసుకోవడమే. నేనైతే సరిపోయేంత పట్టుకున్నా, కొంచెం కర్రీ ఎక్కువనే కాబట్టి నేనైతే కొంచెం సరిపోయేంత పట్టుకున్నా. చూడండి, ఈ దీని ఫ్లేవర్ ఇట్లా కలుపుతా అంటే స్మెల్ అయితే సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. నిజంగా మనకు యూట్యూబ్లోనైతే ఇంకా మనకు ఈ కర్రీస్ చేస్తా అంటే స్మెల్ వచ్చే ఇంకా ఆప్షన్ కూడా ఉంటే బాగుండేమో అనిపిస్తుంది, అంత బాగుంది. ఎల్లిపాయ ఉంది కాబట్టి దాంట్లో ఆ స్మెల్ అయితే. చూడండి, నేనైతే కొంచెం టమాటా, ఒక చిన్న చిన్న టమాటా తీసుకున్నా, ఎందుకంటే ఇది కొంచెం అడుగు అంటుకుంటుంది కూర, అందుకోసం అని తీసుకున్నా. లేదంటే టమాటా ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా పర్లేదు, ఓకేనా?
ఇంకా ఒక్కసారి అయితే మనకు ఉడికిన తర్వాత ఇదిగోండి కొంచెం కొత్తిమీర. అసలు తోటకూర అంటే ఆనియన్స్ కంపల్సరీ కదా, అందుకోసమని ఆనియన్స్ అయితే మనం ఈ ఇది కొత్తిమీర వేసేటప్పుడే వేస్తున్నాం. ఎందుకంటే మనం తింటున్నప్పుడు అవి కూడా మనకు పంటికి తగులాలి కాబట్టి, ఇది పచ్చి పచ్చిగానే తగులాలి కాబట్టి నేనైతే ఇంకా లాస్ట్లోనే వేస్తున్నా. ఇంకా ఇవి వేసిందంటే ఇంకా కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, అసలు వాటర్ ఏం లేకుండా. చూడండి కర్రీ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. ఎవ్వరు చేయరాని వాళ్ళంటూ ఏముండదు. కొంచెం మనకైతే కొంచెం ఆయిల్ అనేది అయితే ఎక్కువ పడుతుంది. ఓకేనా, కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఉంది కదా. అదిగోండి కొంచెం అంటే మనకు ఇట్లా ఆనియన్స్ కొంచెం కొత్తిమీర అవన్నీ వేసినాం కాబట్టి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచిన అంత అయిపోయింది. చూడండి పొగలు వెళ్తుంది. నేనైతే ఇంకా వేడి వేడి అన్నంలోనికి తింటాను, ఎందుకంటే నైట్ అయింది, ఈ వీడియో నైటే చేస్తున్నా, అందుకోసమని ఇంకా నాకు కూడా ఆకలి అవుతుంది. ఇంకా కూర వాసన వస్తుంటే ఇంకా నాకైతే ఆకలి ఆగట్లేదు, నేను నిజం చెప్తున్నా. ఇదిగోండి ఇంకా నాకైతే ఆకలి అయింది, అందుకోసమని చూడండి నేనైతే తోటకూర వేసుకున్నా. ఇంకా లాగించడం అన్నట్టు అంత ఆకలిగా ఉంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. నిజంగా ఇది ఎవరైనా తోటకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇది ఒక్కసారి తింటే ఖచ్చితంగా వాళ్ళు తింటారు, అంత బాగుంటుంది ఈ వేపుడైతే. ఎప్పటికీ ఒకేలాగానా అని అనుకున్న వాళ్ళైతే ఇదైతే చేసుకోవచ్చు. నేనైతే చేసుకుంటాము మేము అప్పుడప్పుడు, కానీ మన ఛానల్లో నేను చేయడం ఫస్ట్ టైం ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ ఉంది. అసలు తింటా అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేలా అనిపించింది, కానీ కాకపోతే నేను వీడియో తీస్తున్నాను కదా అందుకోసమనే నిజం చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. నేనైతే మీకు నచ్చుతానే అయితే అనుకుంటున్నాను. ఓకేనా, మీకు నచ్చితే ట్రై చేయండి మరి. చాలా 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 సింపుల్గా ఉంది తోటకూర వేపుడు. ఓకేనా మరి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకే మరి, thank you అండి, thank you, thank you. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోకండి. ఓకేనా మరి, బాయ్.